చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. అపోస్తల కార్యములు ఐదవ అధ్యాయము మూడవ వాక్యం. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? ఈ వాక్యం బహుశా మనందరికీ తెలుసు. ఎందుకంటే పేతురు జీవితంలో ఇద్దరు భార్యాభర్తలు వచ్చి దేవుని సొమ్మును దాచుకున్నారు. వారి పేరేంటి? అననీయ, సప్పీరా. నిజానికి పేతురు ఏవండి మరి తాను చేస్తూ ఉన్న పరిచర్యలో తొలి దినాల్లో అని చెప్పచ్చు. ఆ ఇద్దరు వచ్చారు, అననీయ సప్పీరా ఇద్దరు కూడా వచ్చారు. వచ్చి అంటారు కదా, అయ్యా అందరూ ఇస్తూ ఉన్నారు కదా, భూములన్నీ కూడా అమ్మేసి తీసుకొచ్చి మీ పాదాల దగ్గర పెడతా ఉన్నారు కదా, మేము కూడా మరి కొంత సొమ్ము పట్టుకొస్తాం, మాకు పొలం ఉంది పలానా చోట, దాన్ని అమ్మేసి ఆ సొమ్ము పట్టుకొచ్చి మీకు ఇస్తాం అని అన్నారు. పేతురు అన్నాడు, అలాగే పట్టుకొచ్చి ఇవ్వండి అని చెప్పాడు. నిజానికి ఏవండి ఈ సొమ్మంతా కూడా పేతురు ఏం చేస్తూ ఉండేవాడు అంటే పేదవారికి పంచిపెడతా ఉండేవాడు. ఆ రోజుల్లో ఈ పేతురు అలాగనే అపోస్తులు చాలామంది ఏం చేశారంటే భూములన్నీ అమ్మేసి పేదవారికి ఇచ్చేసి దేవుని సేవలో ఏమండి అందరూ ఉండిపోయారు. వారు ఏదైతే విత్తారో విత్తనము, ఆ విత్తనానికి ప్రతిఫలంగా అనేక మంది పేతురు దగ్గరికి రావటం, పొలం అమ్మేసి డబ్బు తీసుకొచ్చి పాదాల దగ్గర పెట్టడం, అయ్యా పేదవారికి పెట్టండి, పేదవారికి మరి మీరు ఏం కావాలో అన్నీ కూడా చూడండి అని ఆ సొమ్మంతా పాదాల దగ్గర పెట్టి వెళ్ళిపోతూ ఉండేవారు. ఇదే క్రమంలో ఇప్పుడు ఎవరిస్తానన్నారట? అననీయ సప్పీరా ఇద్దరు కూడా ఇస్తానని అన్నారు. అలాగే అన్నాడు పేతురు. ఇద్దరు వెళ్ళారు, భార్యాభర్తలు ఇద్దరు కూడా వెళ్ళి పొలం అమ్మారు. పొలం అమ్మిన తర్వాత డబ్బు వచ్చింది. ఆ డబ్బు చేతిలోకి వచ్చిన తర్వాత, అరే ఇంత సొమ్ము వస్తుందని మనం అనుకోలేదు, ఇంత సొమ్ము దేవునికి ఇచ్చేయాలా, ఇందులో కొంత దాచుకుని మనం కొంత ఇస్తే బాగుంటుంది కదా అని ఇద్దరు మాట్లాడుకుని ఏకీభించి కొంత దాచుకుని సొమ్ము ఏమండి కొంత పట్టుకొచ్చి ఇచ్చారు. నిజానికి మొదటిగా వచ్చి ఇచ్చింది ఎవరు అంటే భర్త పట్టుకొచ్చాడండి. పట్టుకొచ్చి పేతురు చేతిలో పెట్టాడు. అప్పటికే వీళ్ళ రాకముందరే పేతురు దగ్గరికి దేవుడు ఒక వర్తమానం పట్టుకొచ్చేసాడు. ఈ వర్తమానం ఏంటి? వీరు సొమ్ము దాచుకున్నారు అనే వర్త వర్తమానం పట్టుకొచ్చేసారు. ఎప్పుడైతే ఏమండి పరిశుద్ధాత్మ దేవుడు పేతురు దగ్గరికి వర్తమానం పట్టుకొచ్చేసాడో వెంటనే పేతురికి అర్థమైంది, ఏంటి అననీయ, ఏంటి నువ్వు చేసిన పనేంటి? నీ దగ్గర ఉన్నప్పుడు ఈ పొలము నీదే కదా, దేవుడికి ఇచ్చావు, ఇచ్చిన తర్వాత అది దేవుడిదే కదా, ఇచ్చేసిన తర్వాత కొంత సొమ్ము ఎందుకు దాచుకున్నావు మరలా? అసలు అపవాది ఎందుకు ప్రేరేపించింది? అసలు అపవాదికి ఎందుకు లోబడ్డావు అని మాటలు ఎలాగ మాట్లాడుతూ ఉంటే, మాట్లాడుతూ ఉండగానే ఏమండి అక్కడికక్కడే పడి పేతురు కాళ్ళ మీద చనిపోయాడు. పేతురు దగ్గర ఎవరో కొంతమంది ఉన్నారు, వాళ్ళు వచ్చారు, ఈ అననీయాన్ని తీసుకుని వెళ్ళారు, ఈ బాడీని తీసుకెళ్ళి పాతి పెట్టేశారు. వచ్చి వాకిట్లో ఉన్నారు. ఈలోగా భార్య వచ్చింది. అయ్యా పాస్టర్ గారు, పేతురుతో మాట్లాడుతుంది, మా ఆయన గారు వచ్చాడా, డబ్బులు ఇచ్చేసాడా అని అంటే ఆయన అన్నాడు, పేతురు సప్పేరా, ఇంతగా అమ్మారా మీరు అని అన్నాడు. ఇంతగా అమ్మేమయ్యా, ఇంతే వచ్చింది మా పొలం అని అనగానే, అసలు పరిశుద్ధాత్మ దేవుని ఎందుకు మీరు ఇలాగున దుఃఖపరిచారు? నన్ను కాదు మీరు మోసం చేసింది, పరిశుద్ధాత్మ దేవుణ్ణే మోసం చేశారు. ఇదిగో చూడు, మీ ఆయన్ని పాతి పెట్టిన వారు వాకిట్లోనే ఉన్నారు, నిన్ను కూడా తీసుకుపోతారు అన్నాడు పేతురు. ఆ మాట అనగానే అక్కడికక్కడే పడి చచ్చిపోయింది. ఆమెను కూడా తీసుకెళ్ళి పాతి పెట్టేశారు. ఇప్పుడు ఈ వాక్యం అంతటిలో నుండి మనం ఒక పదాన్ని తీసుకోవచ్చు. ఏంటా పదము అని అంటే, దేవుని సొమ్ము దాయకూడదు, మనం దేవునికి ఇచ్చేయాలి. ఇద్దరు భార్యాభర్తలు ఏం చేశారట? దేవుని సొమ్ము దాసారు, కొంత అంటే దోచుకున్నారు. ఈ రోజుల్లో చాలామంది అలాగే చేస్తూ ఉన్నారు. వేరే దేశాల్లో వస్తున్న ఆ సొమ్ము ఇక్కడికి రాగానే ఆ సొమ్మును ఏం చేస్తూ ఉన్నారట? దోచుకుంటూ ఉన్నారు. నిజానికి ఏదైనా ఒక లక్ష రూపాయలు పంపిస్తే అందులో యాభై వేల రూపాయలు తినేసి యాభై వేల రూపాయలు ఏం చేస్తూ ఉన్నారు? పిల్లలకి పెడతా ఉన్నారు, లేకపోతే వృద్ధులకు పెడతా ఉన్నారు. ఇలాగున కొంత దాస్తా ఉన్నారు, కొంత దోచుకుంటూ ఉన్నారు. మరికొందరైతే దేవునికి కానుకిచ్చేటప్పుడు కానివ్వండి, మరికొందరైతే దేవునికి దశంభాగం ఇచ్చేటప్పుడు కానివ్వండి, మరికొందరైతే కృతజ్ఞత కానుక ఇచ్చేటప్పుడు కానివ్వండి, మరికొందరైతే సమర్పణ కానుక ఇచ్చేటప్పుడు కానివ్వండి, దేవుని సొమ్మును ఏం చేస్తూ ఉన్నారంటే అన్నది అన్నట్లుగా కాకుండా దానిలో కొంత దాచుకుని, ఏమండి కొంత దోచుకుని దేవునికి విరోధంగా తిరగబడతా ఉన్నారు. దేవునికి ఇచ్చేటప్పుడు నేను ఇస్తాను ప్రభువా అన్నది అన్నట్లుగా ఇవ్వాలి, అది దేవుడు కోరేది. దేవుని సొమ్ము తిన్నామా అది మన జీవితాలకు మంచిది కానే కాదు. దేవుని సొమ్ము ఏమాత్రము దాయకూడదు, దోచుకోకూడదు అని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తెలియజేస్తూ ఉన్నాడు. ప్రతీ నెల దేవునికి దశంభాగం ఇస్తాం, ఇచ్చేది ఏమాత్రము వెనక తీయకూడదు. ఒక ప్రాంతంలో ఒక పాస్టర్ గారు ఉన్నారని, ఒక ఇంటికి వెళ్ళారు ప్రార్థన చేయటం కొరకు. అలా వెళ్ళినప్పుడు ఆమెకు ప్రార్థన చేస్తే దేవుడు అన్నారు ప్రార్థనలో, ఇదిగో నీ జేబులో ఐదు వందలు ఉంది కదా, ఆ ఐదు వందల రూపాయలు ఆమెకి ఇచ్చేయి, ఆమె చాలా బాధలో ఉంది అని దేవుడు తెలియజేశారు. ఈ పాస్టర్ గారు అంటారు, అదేంటి ప్రభువా, నేను మధ్యాహ్నం మరి ఊరికి వెళ్ళాలి కదా, కనీసం పెట్రోల్ కొట్టించాలంటే వంద రూపాయలు కావాలి కదా, నా దగ్గరున్న ఐదు వందలు ఆమెకి ఇచ్చేస్తే నేను ఎలా ప్రయాణం చేయను, కాబట్టి ఒక ఐదు వందల రూపాయలు ఐదు వందల్లో వంద రూపాయలు పక్కకు పెట్టుకుని నాలుగు వందలు ఇస్తాను ప్రభువా అని అన్నాడు. సర్లే నీ ఇష్టం అని చెబితే, ఏమండి ఈ ఐదు వందల్లో ఎంత తక్కువ పెట్టాడు? ఇప్పుడు వంద రూపాయలు తక్కువ పెట్టి నాలుగు వందల రూపాయలు ఆమె చేతికి ఇచ్చాడు. అమ్మ దేవుడు నీకు ఇమ్మన్నారు, తీసుకో, బాధల్లో ఉన్నా అని దేవుడు నాకు తెలియజేశారంటే, అవునండి పాస్టర్ గారు, ఇంట్లో కనీసం బియ్యం కూడా లేవండి, రాత్రి మా పిల్లలు భోజనం చేయలేదు, ఉదయాన్నే మంచినీళ్ళు ఇచ్చే పంపించాను స్కూల్కి పిల్లల్ని, ఎలాగున్నారో ఏంటో అనేసి చెప్పింది. నాలుగు వందలు తీసుకుంది. పాస్టర్ గారు ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చేసరికి సరిగ్గా గేటు దగ్గర ఒక అబ్బాయి నిలబడి ఉన్నాడు. అయ్యగారండి అయ్యగారండి మరి కానుక పట్టుకొచ్చానండి అని అన్నాడు. అలాగని అన్నారా అని దగ్గరికి వచ్చిన తర్వాత ప్రార్థన చేస్తానని ప్రార్థన చేశాడు. ప్రార్థన అయిపోయిన తర్వాత ఆ వ్యక్తి కానుక తీస్తూ ఉన్నాడు పైకి. తీసి ఇలా లెక్క పెట్టి ఇలాగ ఇస్తూ ఉంటే ఈ లెక్కలో వెయ్యి రూపాయలు తక్కువ వచ్చింది. ఇదేంటండి పాస్టర్ గారు, మీకు ఐదు వేలు ఇవ్వాలని నేను బీరువాలో తీసాను, ఐదు వేలు వచ్చింది, వచ్చేసాను నేను, తీరా చూస్తే నాలుగు వేలే ఉంది, ఇది ఏంటిది నాకేం అర్థం అవ్వట్లేదు, సర్లే తీసుకోండి నాలుగు వేలు అని పాస్టర్ గారి చేతిలో పెట్టాడు. నీకు అర్థం కాలేదు కానీ నాకు అర్థమైంది నాయన, నువ్వు వెళ్ళు అని చెప్పాడు. ఇంతకేం జరిగింది? ఆమెకు ఐదు వందలు ఇమ్మంటే వంద వెనక తీసాడు. ఇప్పుడు దేవుడు అతనికిచ్చే, అంటే పాస్టర్ గారికి ఇచ్చే కానుకలో ఐదు వేలు ఇవ్వాలి కానీ వెయ్యి వెనక్కి తీసాడు దేవుడు. మనం ఏది విత్తితే ఆ పంటనే కోసుకుంటాం. దేవునికి ఇచ్చేది మనం ఎప్పుడూ కూడా పరిపూర్ణంగా అన్నది అన్నట్లుగా మనం ఇచ్చేస్తే దేవుడు కూడా తిరిగి మనకిచ్చేది ధారాళముగా అన్నది అన్నట్లుగా ఇచ్చేస్తాడు. ఎంత ఇవ్వాలో అంతా వచ్చేస్తుంది. నువ్వు తొక్కు పెట్టావా, దేవుడు తొక్కు పెడతాడు. దేవునికి ఇచ్చే దాంట్లో కానీ వెనక తీసేవా, ఖచ్చితంగా దేవుడు కూడా వెనక తీస్తాడు. వాక్యం ఏమన్నది సామెతల గ్రంథంలో మనకు కనిపిస్తుంది, నీతిమంతులు వెనక తీయక ఇచ్చుచుండును. కాబట్టి మనం దేవుని యొక్క నీతి కలిగి ఉన్నాం, ఆయన నీతి కార్యాలు చేస్తూ ఉన్నాం, ఆయన పాదాల దగ్గరుండి దేవుని పిల్లలుగా నడుస్తూ ఉన్నాం. ఇప్పుడు దేవునికి ఇచ్చేటప్పుడు వెనక తీస్తే ఏమైనా బాగుంటుందా? నీ సొమ్మే దేవునికి ఇస్తానన్నావు, ఇస్తానన్న తర్వాత అది దేవునిది, అది అనక ముందర నీ సొమ్మే కదా, అనకుండా ఉండు, ఉండగలిగితే మంచిదే కదా.
అనేసిన తర్వాత ఇంత ఇచ్చేయాలా? దశంభాగం ఇవ్వటం మొదలుపెట్టేసిన తర్వాత ఇంత ఇచ్చేయాలా? కానుకు మనసులో అనేసుకున్న తర్వాత ఎంత ఇచ్చేయాలా? దేనికి అనుకోకుండా ఉండు. ఒకవేళ అనుకుంటే గనక ఖచ్చితంగా దేవునికి అనుకున్నట్లుగానే ఇవ్వాలి. ఇది వాక్యం. ఏం పట్టుకెళ్తామండి? డబ్బు పట్టుకెళ్తామా? స్థలం పట్టుకెళ్తామా? పొలం పట్టుకెళ్తామా? పోను కట్టిన ఇల్లు, కొనుక్కున్న కారు అన్నీ వదిలేసి వెళ్ళిపోతాం. ఈ డబ్బు, ఆస్తులు, అంతస్తులు ఇవన్నీ మనతో రావు. మన స్వాస్థ్యం ఏది? దేవుడే. ఆయనకి మనకి సంబంధం, ఆయనకి మనకి ఏవండి పొత్తు. ఆయన మనకు కావాలి కానీ ఇవన్నీ కాదు. భూమి మీద ఉన్నాం కనుక కారు వాడుకుంటాం, భూమి మీద ఉన్నాం కనుక స్థలము, పొలము, డబ్బు, బంగారం వాడుకుంటాం. ఆయన దగ్గరికి వెళ్ళిపోయేటప్పుడు ఏం పట్టుకెళ్తాం? ఏం పట్టుకెళ్ళాం కదా. ఈలోగా మనం కరెక్ట్గా ఉండాలి, నీతిగా బ్రతకాలి, పరిశుద్ధంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి అని దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యాల ప్రకారంగా మనం నడవగలిగితే మన జీవితాలన్నీ బాగుంటాయండి, అన్నీ బాగుంటాయి. బాగోలేదని పాస్టర్ గారు ఈ సంవత్సరంలో అంత నష్టం వచ్చేసింది, కారణం ఏంటి? నీలో తేడా ఉంది. ఎక్కడో విత్తనం విత్తావు, రావాల్సింది రాలేదంటే ఎక్కడో విత్తనం విత్తావు. నీలో తేడా పెట్టుకుని దేవుడు నాకు అన్యాయం చేసేసాడండి. చాలామంది ఎలా అంటారు, దేవుడు నాకు అన్యాయం చేసేసాడండి, ఇంకేమన్నా ఉందా? నేను న్యాయంగానే ఉన్నాను కానీ దేవుళ్ళు అన్యాయం ఉందండి, నాకు రావాల్సింది రాలేదండి, నా కుటుంబంలో ఇలా జరిగిపోయిందండి, నా బిడ్డ విషయంలో ఇలా జరిగిపోయిందండి, నాకు అన్యాయం జరిగిపోయిందని పాస్టర్ గారు. కావచ్చు, తప్పేదైనా ఏమండి మనలోనే ఉంటుంది కానీ దేవుళ్ళో ఉండదు. ఏదైనా ఒకటి జరిగిందంటే దేవుళ్ళో తప్పు ఉండదు, మనలో ఉంటుంది. మనం వెతుక్కోవాలి. అంతేగాని నేనేం తప్పు చేశానని వెతుక్కోకుండా దేవుని మీద నెట్టేసి, దేవుడేనండి కారణం అంతా, దేవుడే పడగొట్టేసాడండి, దేవుడే గాయం చేసేసాడండి, దేవుడే నాశనం చేసేసాడండి, ఆయనలో అన్యాయం ఉందండి నాకు తెలిసింది. ఎందుకు ఇలాంటి మాటలు? అబద్ధం కదా. దేవుళ్ళు అన్యాయం ఉందంటే దేవుళ్ళు అన్యాయం ఉంటే ఆయన దేవుడే కాదు కదా. ఆయన దేవుడుగా ఉన్నారంటే ఆయనలో ఏమి లేదట, అన్యాయం లేదు. ఏదైనా జరిగిందనంటే తప్పు మనలో ఉంటుంది. ఆ తప్పును ఏం చేయాలట? వెతుక్కోవాలి, దొరుకుద్ది. దేవుణ్ణి అడిగితే ప్రార్థనలో చెబుతాడు ఆయన. నేను ఏం తప్పు చేశానో నాకు తెలియజేయండి ప్రభు అని ఆయన అడిగితే ఖచ్చితంగా ఆయన తెలియజేస్తాడు. దాన్ని మనం సరి చేసుకుని మరలా వెళితే, ముందుకు నడిస్తే మన జీవితాలన్నీ బాగుంటాయి. కాబట్టి ఈ అననీయ సప్పీరాలు ఏం చేశారట? దేవుని సొమ్మును దాశారు. మనం అలా దాయకూడదు, అలా దోచుకోకూడదు. రూపాయి కూడా తేడా లేకుండా దేవునికి ఇచ్చేది దేవునికి ఇచ్చేస్తూ ఉండాలి.
కాబట్టి దేవుని సొమ్మును మనం ఏం చేయకూడదు? దాయకూడదు. అసలు వేటిని మనము దాయాలి అనేది మూడు మాటలు మనం మాట్లాడుకోవచ్చు. అందులో మొదటి మాట మనకు కనిపిస్తూ ఉంది, సామెతల గ్రంథము రెండవ అధ్యాయము ఒకటో వాక్యం. నా కుమారుడా, నీవు నా మాటలు అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకుని ఎడల అని అన్నాడు. ఆజ్ఞలంటే మాటలు. అంటే దేవుని మాటలు మన హృదయంలో మనం ఏం చేయాలి? దాయాలి. వాక్యాన్ని చదువుకోవాలి, వాక్యాన్ని వినాలి, రోజు దేవునితో ఏమండి సహవాసం చేయాలి. ఈ వాక్యాలన్నీ కూడా మన హృదయంలో దాయాలి. దేవుని మాటలు, దేవుని వాక్యాలు మనము దాయాలే కానీ మన హృదయంలో దేవుని సొమ్మును దాయకూడదు. ఏది దాయాలో అది దాయాలి, ఏది దాయకూడదో అది దాయకూడదు. మన జీవితాలు హెచ్చింపబడాలన్నా, మనము దీవించబడాలన్నా, మనం ఆశీర్వాదాన్ని పొందుకోవాలన్నా, మన బంధువుల్లో తలగా అవ్వాలన్నా, మన ప్రాంతంలో ఒక మంచి పేరు మనకి కలగాలన్నా మనం ఏం చేయాలో తెలి తెలుసా? ఏది దాయాలో అది దాయాలి, ఏది దాయకూడదో అది మానేయాలి. ఇది భక్తి అంటే. ఎవరైతే ఇలాగుంటారో, ఎవరైతే ఇలా జీవిస్తారో వారి జీవితాల్లో ఖచ్చితంగా ఏమండి ఒక ఉన్నతమైన స్థానాన్ని, ఒక ఉన్నతమైన దీవెనను వారు పొందుకుంటారు. అటువంటి ఆశీర్వాదం మనకు కావాలి అని అంటే దేవుని మాటలు మన హృదయంలో దాయాలి. ఇందులోనే మనకి రెండో మాట కూడా మనకు కనిపిస్తుంది. ఎక్కడనంటే సామెతల గ్రంథములో పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం, ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములను దాచిపెట్టును. చూడండి, ఏం దాస్తాడట? తప్పిదములు. ఎవరైతే ప్రేమిస్తూ ఉన్నారో, ఎవరైతే ఆమె ప్రేమను అతని ప్రేమను కోరుకుంటా ఉన్నారో, ఈ ప్రేమను ఎదిగింపజేసేవాడు, వృద్ధి చేసేవాడు ఏం దాస్తాడట? తప్పిదములు దాస్తాడు. ఎవరో ఉన్నారండి, మన దగ్గరికి వచ్చారు, పలానా ఆమె ఇలా వ్యభిచారం చేస్తూ ఉంది అని చెప్పారు. అది మనం విన్నాం, మన మనసులో పెట్టుకున్నాం. ఇప్పుడు ఆమె వచ్చింది, మర్నాడో లేకపోతే రెండవ రోజో మన దగ్గరికి ఆమె వచ్చింది, వ్యభిచారం చేసిన వ్యక్తి. నువ్వు ఇలా చేస్తున్నావంట కదా, తప్పు అని చెప్పకూడదు. ఏం చేయాలి మనం? దాయాలి దాన్ని. హెచ్చరించేటప్పుడు హెచ్చరించు వాక్య ప్రకారంగా. కానీ నేను ముక్కుసూటిగా మాట్లాడతానండి, నీ ఎదుటిగా ఏదైతే ఉందో నా మనసులో అది మాట్లాడేస్తానండి. కానీ ఒకటి, నువ్వు దాయాలి అనేది దాయాలి, దాయకూడదు అనేది మానేయాలి. అలా మాట్లాడితే ఆమె బాధపడుతుంది. వాక్యాలు చెప్పు, యేసు ప్రభు గొప్ప దేవుడు అని చెప్పు, నువ్వు ఎలా నడవాలో తెలియచేయి. అప్పుడు ఆమె తెలుసుకుంటుంది. దాని ప్రకారంగా వెళ్తూ ఉన్నప్పుడు ఇటువంటి తప్పిదాలు మనం చేయకూడదని ఏమంటే ఎలా బోధించాలో జ్ఞానంగా బోధిస్తే ఖచ్చితంగా తెలుసుకుని ఆ వ్యభిచారం మానేస్తుంది.
అంతేగాని రాగానే ఏమండి ఇలా ముక్కుసూటిగా మాట్లాడేస్తే నీ మాటలో ఆమె దగ్గర విలువ ఉండదు. ఇలా మాట్లాడతావు నా దగ్గర, దేవుణ్ణి నమ్ముకున్నావు, దేవుని వాక్యాలు బోధిస్తూ ఉంటావు, నువ్వేదో మంచిగా మాట్లాడతావు, నీ దగ్గరకు వస్తే నన్ను ఇంత మాట అంటావా అని వెళ్ళిపోద్ది. నీ మాటలు నమ్మదు. కాబట్టి ఏది దాయాలో అది దాయాలి. ప్రేమించేవారు, ప్రేమను వృద్ధి చేసేవారు తప్పిదాలు ఏం చేస్తారట? దాస్తారు. దాయాలి మనం, పక్క వారి తప్పిదాలు దాయాలి. భార్యే ఓ పని చేసింది అనుకోండి, నిజానికి భర్తకు తెలియదు. వాళ్ళ అమ్మ వచ్చింది, బీరువాలో ఉన్న పదివేల రూపాయల కట్ట ఎవరికి తన అమ్మకి ఇచ్చేసింది, భర్తకు చెప్పలేదు. ఇది ఎవరికి తెలిసింది? భర్తకు తెలిసింది. తన అమ్మాయి వచ్చేసి, డాడీ డాడీ ఇదిగో అమ్మమ్మ వస్తే పదివేలు మరి డబ్బులు తీసి కట్ట మరి అమ్మమ్మకి ఇచ్చేసింది అమ్మ అని చెప్పింది. తెలిసిపోయింది. ఇప్పుడు భర్త తెలుసుకున్నాడు. తెలుసుకున్న వ్యక్తి పిలిచాడు, భయం చెప్పాడు, నాకు చెప్పకుండా ఎప్పుడూ కూడా నువ్వు ఇలా చేయకని చెప్పాడు, సమాధాన పడ్డారు, అయిపోయింది. తర్వాత ఒక నెలల గొడవ వచ్చింది. గొడవ వచ్చినప్పుడు ఆమె తప్పుదం ఏం చేయాలటీనా, ఎత్తుపెట్టి మాట్లాడకుండా, పదే పదే గుచ్చి గుచ్చి శోధించకుండా, బాధించకుండా భార్య చేసిన తప్పిదము దాయాలి. తన మనసులో దాచేవానిగా, తన మనసులో ఏవండి ఆ తప్పిదాలన్నీ కూడా ఉంచేవానిగా, ముల్లెట్టి గుచ్చి బాధించేటట్లుగా చేయకుండా ఆ తప్పిదాలన్నీ దాస్తే దేవుని వాక్య ప్రకారంగా నడుస్తున్నట్లు. ఏవో తెలుస్తాయి, ఎందరో ఏవో చెప్తారు. ఆ చెప్పిన మాటలన్నీ కూడా అక్కడ ఇక్కడ చెప్పకూడదు. మరలా కొందరు మోహేస్తూ ఉంటారు, మోతే ఏక మోతే. ఒక్క మాట విన్నారా వారికి కడుపంతా ఉబ్బరమైపోద్ది. కడుపంతా ఉబ్బరం అయిపోయింది అంటే ఇంకంతే సంగతులు. వాళ్ళు ఏం చేస్తారట, చెప్తానే ఉంటారు వీధంతా. ఒక మాట విన్నారంటే ఈ మాటకు మాట వేసేసి రెండు లేక మూడు మాటలు ఏమైనా చెప్పుకుంటా పోతారు. అలాగంట, ఇలాగంట, ఇలాగంట, అలాగంట. ప్రేమించే దానివైతే అలా చెయ్యం. ప్రేమ దోషమును కప్పును. ఒక ప్రాంతంలో ఏమండి ఒక అబ్బాయి ఏం చేశాడంటే బెండకాయ తోటలోకి వెళ్ళి బెండకాయలు కోసుకొచ్చేసాడు ఒక కేజీ. అతను పట్టుకున్నాడు, రైతు కాదు పక్కింటోడు. పట్టుకుని రైతు దగ్గర తీసుకెళ్ళి, ఇదిగో ఇలా చేసాడు, మీ తోటలో కేజీ బెండకాయలు పట్టుకొచ్చేసాడు అని పట్టించాడు. మొత్తం మీద ఆ అబ్బాయిని చిట్టుకు కట్టేశాడు రైతు. తర్వాత తల్లి తండ్రి వెళ్ళారు, ఆ పెద్దలు తీసుకుని వెళ్తే మొత్తం మీద ఏవో చేశారు, అయిపోయింది, భయం చెప్పారు, తీసుకొచ్చేసారు. రెండవ రోజున ఎవరైతే ఈ అబ్బాయిని పట్టించాడో వాళ్ళ అబ్బాయి వెళ్ళి ఒక కేజీ గాయలు కోసుకొచ్చేసాడు. ఎక్కడైరా అని అంటే, మన వెనక ఇంటి వెనకాల తోట ఉందే దాంట్లో డాడీ అంటే, ఒరేయ్ అలా చేయకూడదురా, సర్లే మాట్లాడుకూరుకో, ఎక్కడ చెప్పకు అని అన్నాడు. పక్కింటి అబ్బాయి చేస్తే ఏమన్నా బయట పెట్టాడు, ఇంట్లో కుమారుడు చేస్తే దాచాడు. ఎంత తప్పండి? పక్కింటి అబ్బాయి చేసినప్పుడు ఏం చేయాలి? అవసరమైతే భయం చెప్పు, కానీ ఈదులో పెట్టమాకు. ఆ వ్యక్తి చేసిన తప్పిదాన్ని ఏం చేయాలట? నువ్వు దాయాలి. అది ఎవ్వరికీ చెప్పకూడదు వీధిలో మరలా. అలా చేసాడు, అలా చేసాడు, అలా చేసాడు. ఏం చేస్తా ఉన్నావు? వెల్లడి చేస్తూ ఉన్నావు. ఆ వ్యక్తిని ప్రేమించే వ్యక్తివే అయితే తాను చేసిన తప్పిదాన్ని నువ్వు దాస్తావే కానీ వారికి వీరికి చెప్పి వెల్లడి చేయు. నువ్వు ప్రేమించే వ్యక్తులుగా ఉండాలి, మనలో ఉన్న ప్రేమను వృద్ధి చేసే వ్యక్తులుగా ఉండాలి. అప్పుడే కదా పక్కవారి తప్పిదాలన్నీ కూడా దాస్తాం మనం. చెప్తానే ఉంటారు కొంతమంది, తప్పండి. ఒక వ్యక్తిని ఎప్పుడూ అలర చేయకూడదు మనం. మనుష్యుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును. ఒక వ్యక్తిని కానీ అలర చేసేమా మనం అలర అయిపోతాం, మనం అలరైపోతాం మనం. ఒక వ్యక్తిని కానీ అలర చేస్తే ఏమండి, దేవుడు అదే పంట ఇస్తాడు. ఈరోజు ఎవరినో అలర చేసేసాం, బయటెట్టేసాం, ఇదిలోకి లాగేసాం. ఒక నెల పోయిన తర్వాత రెండు నెల పోయిన తర్వాత ఇంకొక వ్యక్తి మనల్ని ఏం చేస్తాడట? అలర చేసేస్తాడు. ఇదేంటి ప్రభా, నేను ఏం తప్పు చేశాను, ఈ వ్యక్తిని ఏం అనలేదు, ఈ వ్యక్తిని ఏం అనలేదు నువ్వు. కానీ నెల క్రిందట ఆ వ్యక్తిని బయట పెట్టావు కదా, వెల్లడి చేసావు కదా, అందరికీ చెప్పేశావు కదా, ఆ విత్తనము ఇప్పుడు పంటగా వచ్చింది నాయనా అని చెప్తాడు దేవుడు. కాబట్టి మనమంతా పక్కవారి తప్పిదాలు దాచేవారిగా ఉండాలి. ఏమండి, వెల్లడి చేసేవారిగా ఉండడానికి వీలే లేదు. దాయాలి అని అంటే దాయవలసినవి దాయాలి, దాయకూడనవి మానేయాలి. డబ్బు సంపాదించు, వాటిని దాయి, బ్యాంకుల్లో వేయి, తప్పేం కాదు. చాలామంది ఏం చేస్తారంటే యేసు ప్రభువుని నమ్ముకున్న వారంతా ఆ దేవుడే ఉన్నాడండి, నేను దాయనండి, విశ్వాసం మీద పరిచర్య చేస్తున్నానండి. నువ్వు దాయకపోతే నీకు అవసరత రాగానే ఎక్కడికి వెళ్ళాలి? పక్కింటి వారి దగ్గరికి వెళ్ళి చేయి చాపి మరీ అడగాలి. దేవుణ్ణి నమ్ముకున్న నీవు ఒక అన్యుడి దగ్గరికి వెళ్ళి వెయ్యి రూపాయలు అడిగితే ఎంత అవమానం దేవునికి. కాబట్టి డబ్బును దాయి, తప్పేం కాదు. నీకు అవసరత రాగానే నువ్వు తీసి వాడుకో. దేవుడు ఏమన్నారట సామెతల గ్రంథంలో ఆరో అధ్యాయంలో, సోమరి సీమల యొద్దకు వెళ్ళు. సీమలు ఏం చేస్తాయండి? వేసవకాలము శీతాకాలము ఏమంటే ఆహారాన్ని సమకూర్చుకుంటాయి. ఆ ఆహారం అంతా కూడా వర్షాకాలం ఏం చేస్తాయి? వాటి గృహాల్లో ఉండి చక్కగా తింటాయి. ఈ రెండు కాలాలు కూడా సంపాదించుకుని, ఈ రెండు కాలాల్లో కూడా ఆహారాన్ని దాచుకుని, ఈ వర్షాకాలంలో కుదురుగా ఒక చోట ఉండి తింటాయి. మరి ఈ గుణం నీ దగ్గర ఉందా? ఉండదు కొంతమందికి.
ఇటువంటి తప్పిదం ఎవరు చేస్తారో తెలుసా? సేవలోకి వచ్చిన మొదటి సేవకులు, లేదా విశ్వాసంలోకి వచ్చిన ఏది భక్తిలోకి మొదటిగా యేసు ప్రభువుని నమ్ముకుంటారే మొదటి స్థితి కలిగిన వారు. రెండవది అరవై సంవత్సరాలు అయిపోయినప్పటికీ కూడా మారు మనసు పొందని వారు. ఇంకా చెప్పాలంటే ఒక్క మాటలో అనాలంటే ఏమండి, వాక్యాన్ని తెలియని వారు. నీ ఖజానా వేరేగా ఉండాలి, దేవుని ఖజానా వేరేగా ఉండాలి. నువ్వు సేవకుడు అయితే చెప్తా ఉన్నాను, దావీదు ఖజానా వేరు, దేవుని ఖజానా వేరు. అందుకే బైబిల్లో వ్రాయబడి ఉంది, దావీదు తన ఖజానాలో నుండి ఏమంటే దేవుని ఆలయానికి కొంత ఇచ్చాడు. అంటే దావీదుకి ఖజానా ఉంది, రెండవది ఏమంటే దేవునికి ఖజానా ఉంది. అలాగునే నీకంటూ ఒక సొమ్ము ఉండాలి. దేవుడే చెప్తా ఉన్నాడు, నీతిమంతుల ఇల్లు గొప్ప ధననిధి ఉందా? ధనం. నీతిమంతుల ఇళ్లలో ఏముంటుంది? గొప్ప ధనం ఉంటుంది. నీవే అనేక మందికి ఇచ్చేవానిగా ఉంటావు. నన్ను ప్రేమించేవారిని ఆస్తికర్తలుగా చేయుదును. ఎన్ని అబద్ధాలు అంటారు వాక్యాలన్నీ. ఖచ్చితంగా దీవించబడతావు. అయితే నువ్వు మారు మనసు పొందినప్పుడు, వాక్యాల ప్రకారంగా నడిచినప్పుడు నీకు ఖచ్చితంగా ఆశీర్వాదాన్ని ఇస్తాడు. అబ్రహాము ఏవండి అన్ని విషయములలో ఆశీర్వదింపబడ్డాడు. బంగారము వెండి కలిగి బహుధనవంతునిగా ఉన్నాడు అని బైబిల్లో వ్రాయబడి ఉంది. అబ్రహాము ధనవంతుడు కదా? ధనవంతుడే. దావీదు ధనవంతుడే, సొలొమోను ధనవంతుడే. మరి నువ్వెందుకు ధనవంతుని కావలేదు? నువ్వు మారక, వాక్యాన్ని తెలుసుకోక, వాక్య ప్రకారంగా నడవక, వాక్య ప్రకారంగా ఎప్పుడైతే నడుస్తావో దేవుడు నీకు తెలియజేస్తాడు. డబ్బును దాస్తావు, దగ్గర పెట్టుకుని నీ అవసరాలకు వాడుకుంటావు. ఎవరైనా ఏది అప్పు అడిగితే అప్పిచ్చే వ్యక్తిగా కూడా ఉంటావు. అప్పు తీసుకున్న వ్యక్తిగా కాదు, అప్పిచ్చే వ్యక్తిగా. అందుకే వాగ్దానం దేవుడిచ్చాడు పాత నిబంధన గ్రంథంలో, నిన్ను అప్పిచ్చే వ్యక్తిగా చేస్తాను కానీ అప్పు తీసుకునే వ్యక్తిగా చేయను. ఎక్కడికక్కడ వాక్యాలు కనిపిస్తాయి. నువ్వు దీవించబడాలి, అనేక మందికి నీడగా నీడనిచ్చేవానిగా నీవు ఉండాలి. అది దేవుడు కోరేది. నీకు ఒక బాట తెలియజేస్తాడు, ఒక వే తెలియజేస్తాడు. నువ్వు మారు మనసు పొందినప్పుడు నీకు ఒక వే నీకు దేవుడు తెలియజేసి ఆ వేలో నడిపిస్తూ ఉంటాడు. నీ జీవితం బాగుంటుంది, వర్ధిల్లుతావు, దీవించబడతావు, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటావు, దేవుని యొక్క సమృద్ధిని పొందుకుంటావు, ఒక ఉన్నతమైన స్థాయిలోనికి ఎదిగింపబడతావు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఏది దాయాలో అది దాయాలి, ఏది దాయకూడదో అది మానేయాలి. దాయకూడదు, దేవుని సొమ్ము దాయకూడదు. అననీయ సప్పీరాలు ఇద్దరు ఏం చేశారట? దేవుని సొమ్ము దాచేశారు. ఇద్దరు చనిపోయారు, మరణాన్ని కొనుక్కు తెచ్చుకున్నారు. దేవుని సొమ్ము దాస్తే వచ్చేది ఏటట? మరణమది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దేవుని సొమ్మును దోచుకోకూడదు, దేవుని సొమ్మును దాయరాదు, దాయకూడదు.
ఏమి దాయాలట? ఏమండి, దేవుని మాటలు మన హృదయంలో దాయాలి. పక్కవారి తప్పిదాలు మన హృదయంలో దాయాలి. అప్పుడు మన జీవితాలన్నీ కూడా బాగుంటాయి. ఇంకొక మాట కూడా మనం చూస్తే సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము రెండవ వాక్యం, సంగతి మరుగు చేయుట దేవునికి ఘనత. చూడండి, ఒక సంగతి ఏదైనా మనం తెలుసుకున్నాము అంటే ఆ సంగతిని ఏం చేయాలట మనం? ఏమండి, దాచేవారిగా ఉండాలి. అలా దాస్తే అది దేవునికి ఘనత. దేవుణ్ణి ఘనపరిచేవునంటే నీకేమొస్తుంది? ఘనతే వస్తుంది. దేవుణ్ణి ప్రేమిస్తే నీకేమొస్తుంది? ఆయన నిన్ను ప్రేమిస్తాడు, నిన్ను అనేక మంది ప్రేమిస్తారు. కాబట్టి దేవుణ్ణి ఘనపరిచే వ్యక్తిగా ఉండాలి. అలా ఘనపరిచే వ్యక్తిగా ఉండాలి అని అంటే ఒక సంగతి నీ హృదయంలో దాయాలి. పక్కవారి తప్పిదాలు దాయాలి, ఇప్పుడు సంగతి దాయాలి. ఎవరైనా నీ దగ్గరకు వచ్చి ఏదైనా అనకూడని మాట, చెప్పకూడని మాట నీ దగ్గరకు వచ్చి చెప్పేశారు. అలా చెప్పినప్పుడు అది ఎవ్వరికీ తెలియకుండా నీ హృదయంలో దాచిపెట్టేయాలి. చెబితే ప్రమాదం, చెబితే ఆటంకాలు, చెబితే ఇబ్బందులు, చెబితే గొడవలు. అటువంటి గొడవలు వచ్చేసే అటువంటి సంగతి నువ్వు దాయాలే కానీ ఏ అధికారికి చెప్పకూడదు, ఏ పెద్దకి చెప్పకూడదు, నీ దగ్గరకు వచ్చే ఆత్మీయ బిడ్డలకు చెప్పకూడదు, ఆఖరికి నీ భార్యకు కూడా చెప్పకుండా దాచే వ్యక్తిగా ఉండాలి ఆ సంగతి. భార్యే కదా అని దాసే చెప్పేసావనుకో, దాయకుండా నువ్వు చెప్పేసావు కాబట్టి ఖచ్చితంగా నీ రహస్యాన్ని దేవుడు మరలా ఇంకొకరి ద్వారా చెప్పించేస్తాడు. వాక్యం ఇది. కాబట్టి సంగతి మరుగు చేయాలి. దేవునికి ఘనత. దేవుడు నిశ్చయముగా నిన్నేం చేస్తారు? ఘనపరుస్తారు. ఆయన ఘనపరుస్తారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దాసే వ్యక్తులుగా ఉండాలి. ఏమి దాయాలి అని అంటే, ఒకటి దేవుని మాటలు మన హృదయంలో దాయాలి. రెండు, పక్కవారి తప్పిదాలు మన హృదయాల్లో దాయాలి. మూడు, ఏవండి, సంగతి దాయాలి. ప్రమాదానికి సంబంధించినది, గొడవలకు సంబంధించినది ఆ సంగతి దాయాలి. దాస్తే నీ జీవితం చాలా బాగుంటుంది, దీవించబడతావు, దేవుడు ఆశీర్వదిస్తాడు, ఒక ఉన్నతమైన స్థాయిలోనికి నిన్ను తీసుకుని వస్తాడు ఆయన. అననీయ సప్పీరాలు ఇద్దరూ కూడా దేవుని సొమ్మును దాచారు. మనం అలా చేయకూడదు. దేవుని సొమ్ము దేవునికి ఇచ్చేయాలి. ఏమంటే దేవుడు మనకిచ్చే సొమ్ము మనకిస్తాడు ఆయన. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏమండి దాచే వ్యక్తులుగా ఉండాలి. మనమంతా దేవుని సొమ్ము దోచుకునేవారిగా, దేవుని సొమ్ము దాచేవారిగా మనం ఉండకూడదు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభించండి. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసుక్రీస్తు, అయ్యా మేము ఏది దాయాలో మాకు తెలియజేశారు ప్రభువ. వందనాలు, స్తోత్రములు, మీకే మహిమ కలుగునుగాక. ఏది దాయకూడదో అది కూడా మాకు తెలియజేశారు ప్రభువ. దయచేసి సామర్థ్యాన్ని దయచేయండి. మీరు ఇచ్చిన సామర్థ్యాన్ని బట్టి మీ వాక్య ప్రకారంగా నడవడానికి కృప చూపించండి. మీ కృప క్షేమములు మెండుగా కలగచేయండి. ఇదిగో ఈ వాక్యాన్ని ఎందరైతే విన్నారో వారందరిని దీవించండి, బలపరచండి. మీ కృప క్షేమములు మెండుగా కలగచేయండి. వీరంతా మీ సొమ్ము ఏమాత్రము దాయకుండా హృదయములో మీ వాక్యాలు దాచుకునేవారిగా అటువంటి జీవితాలు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు. నేనైతే ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, కార్యం మీరు చేయండి, కార్యం మీరు చేయండి. ఇదిగో ఈ ప్రార్థన వింటున్న వారిలో ఏదైనా ఒక రోగం ఉన్నదా, ఆ రోగాన్ని ఇప్పుడే ఇప్పుడే తీసేయండి ప్రభువ. యేసు నామమున ఈ రోగము ఇప్పుడే బయటికి పోవునుగాక. In the name of Jesus. సహాయం చేయండి, బలపరచండి. మీ కృపాక్షేమములు మెండుగా కలగచేయమని, మీ వాక్య ప్రకారంగా నడిచే అటువంటి ఆత్మీయ జీవితాన్ని కలగచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.